దేవుని యొక్క మహాకృప వలన ఈ గుడ్ ఫ్రైడే రోజు చర్చిలో మనం ఆరాధన జరుపుకోలేకపోయినా ఈ వాట్సాప్ ద్వారా ఈ సందేశాన్ని మీరు వినాలని మరొకసారి నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు మనం ధ్యానించవలసినటువంటి ఆఖరి మాట, ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనము. యేసుక్రీస్తు వారు చేసినటువంటి ప్రయాణములన్నిటిలో చివరి ప్రయాణం గొల్గొతా కొండ నుండి పరలోక రాజ్యమునకు. ఈ ఆరు మెట్లు మనం ధ్యానించినాము. ఏడవ మెట్టు సమర్పణ మెట్టు. చివరి మాట యొక్క స్వరం సమర్పణ స్వరము. ఎప్పుడైతే శరీరంలో ఆత్మ ఉంటుందో జీవం ఉంటుంది. జీవమునిచ్చేటువంటి ఆత్మ. ఆత్మకు చావు లేదు. ఆత్మ నిరంతరము జీవించును. కాబట్టి ఈరోజు ఈ ఏడవ వచనం మనం ధ్యానిస్తుండగా, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. జీవమునిచ్చేటువంటి ఆత్మ, జీవాత్మ. శరీరంలో నుండి ఎప్పుడైతే ఆత్మ వేరు చేయబడుతుందో మరణము సంభవిస్తుంది. యేసుక్రీస్తు వారు సిలువలో తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని చెప్పి తల వంచి ప్రాణం విడిచెను.
Money money కొద్దిసేపు ఆపు రికార్డింగ్.
శరీరానికి చావు ఉన్నది కానీ శరీరము మట్టిలోకి పోతుంది. మట్టి నుండి తీయబడినటువంటి శరీరం మట్టిలోకి పోతుంది.
మనీ ఆపేయ్.
దేవుడు దయచేసిన ఆత్మ ప్రభు సన్నిధికి వెళ్తుందని మనం జ్ఞాపకం చేసుకున్నాను. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము వంటిది. The spirit of man is candle of the Lord. ఈరోజు ఆత్మను గురించినటువంటి ఆరు ప్రాముఖ్యమైన విషయాలు మనం ధ్యానిస్తాం. అనేక విషయాలు బైబిల్లో ఆత్మను గురించి రాయబడి ఉన్నది, కానీ ఈ ఆరు ఆధ్యాత్మిక విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 16వ అధ్యాయము, 14వ అధ్యాయము 16వ వచనములో రాయబడిన మాటను మనం చదువుకుందాం. తండ్రి, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తననగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. ఈ 14వ అధ్యాయం 16వ వచనములో శ్రమలలో తోడై ఉండేటువంటి ఆత్మ. యేసుక్రీస్తు వారు ఆయన 3.5 సంవత్సరములో అనేక శ్రమలు, నిందలు, బాధలు అనుభవించినాడు. సిలువలో కూడా ఆయన శ్రమలు అనుభవించాడు. శరీర సంబంధమైన శ్రమలు, మానసిక సంబంధమైనటువంటి శ్రమలు, ఆధ్యాత్మికమైనటువంటి శ్రమలను ఆయన పొంది ఉన్నాడు. శ్రమలలో ఆత్మ తోడయుండుట మనం గమనించగలము. రెండవది, యోహాను సువార్త 15వ అధ్యాయము 26వ వచనంలో మనం చూచినట్లయితే, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త, అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయినటువంటి ఆత్మ వచ్చినప్పుడు ఆయన నిన్ను గురించి సాక్ష్యమిచ్చును. ఎటువంటి ఆత్మనగా సాక్ష్యమిచ్చేటువంటి ఆత్మ. నీ పక్షమున ఆత్మయే సాక్ష్యముగా నిలుస్తాడు. మూడవది, యోహాను సువార్త 16వ అధ్యాయము 8వ వచనములో రాయబడిన మాటలు గమనిస్తే, ఆయన వచ్చి పాపమును గురించి, నీతిని గురించి, తీర్పుని గురించి లోకమును ఒప్పుకొనజేయును. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నామండి. ఈ మూడవది పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి, లోకమును గురించి ఒప్పించు ఆత్మ. ఇది చాలా ప్రాముఖ్యమైందని జ్ఞాపకం చేసుకుందాం. నాలుగవది, యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వచనములో రాయబడినటువంటి మాట, అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక సర్వ సత్యములోనికి నడిపించును. ఈ నాలుగవ మాట అనగా ఆత్మ గురించి రాయబడినటువంటి మాట, సర్వ సత్యములోనికి నడిపించేటువంటి ఆత్మ. యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వచనము. అపోస్తల కార్యాలు 1వ అధ్యాయము 8వ వచనములో మనం చూసినట్లయితే, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటా భూదిగంతముల వరకు నాకు సాక్షులైయుందురు. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాము. అపోస్తల కార్యాలు 1వ అధ్యాయంలో ఈ పరిశుద్ధాత్మ సేవ చేయుటకు శక్తినిస్తుంది. శక్తినిచ్చేటువంటి ఆత్మ. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. చివరిగా అనేక సార్లు మనం ధ్యానిస్తుంటాం, నరుని యొక్క ఆత్మ యెహోవా పెట్టిన దీపము వంటిది, వెలిగించేటువంటి ఆత్మ. అనేక మంది ఈ దినాల్లో ఆత్మీయ అంధకారంలో జీవిస్తున్నారు. ప్రభు అనుగ్రహించేటువంటి ఆత్మ అంధకార జీవితంలో నుండి వెలుగులోకి నడిపించేటువంటి ఆత్మ. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. యేసుక్రీస్తు వారు చివరిగా తండ్రిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన చేతులను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను. ఏ ఆత్మనైతే నువ్వు నాలో ఉంచి నడిపించి నీవు నాకు విజయం అనుగ్రహించినావో, ఆ రీతిగా నా ఆత్మను నీకు అప్పగించుతున్నాను. ఈరోజు మన ఆత్మీయ జీవితంలో మనము తెలుసుకునవలసినటువంటి సత్యం ఏమనగా, నీ ఆత్మను ఎవరికి అప్పగిస్తున్నావు? నీ సమర్పణ ఏ రీతిగా ఉందో ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాం. ధనవంతుని యొక్క ఆత్మ పాతాళంలో నలిగిపోతున్నది. బీద లాజరు యొక్క ఆత్మ ప్రభును అంగీకరించాడు కాబట్టి ఆయన ఆత్మ పరలోక రాజ్యంలో ఆనందిస్తుంది. నీ ఆత్మను ఎక్కడ ఉంచ, ఎవరికి అప్పగించాలని జ్ఞాపకం చేసుకుంటావు? సైతాను చేతిలో పెట్టాలనా? యేసుక్రీస్తు వారి యొక్క మరి చేతిలో ఉంచాలనా, తండ్రి చేతిలో అప్పగించాలనా? ఈరోజు ఈ ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను. మన సమర్పణ జీవితము చాలా ప్రాముఖ్యమైంది. ప్రభు మనకు అనుగ్రహించినటువంటి ఈ ఆత్మను తండ్రి చేతిలో, ప్రభు చేతిలో ఉంచుటకు మనమందరం కూడా ఆత్మీయంగా సిద్ధపడదుము గాక. దేవుడి వాక్యమును దీవించును గాక. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఏడు మాటలు మేము ధ్యానించినాము నాయన. ప్రభువా, నీవు చివరి ప్రయాణంలో ఏడు మాటలు ఏడు మెట్లెక్కి నువ్వు ప్రభు సన్నిధిలో చేరినావు నాయన. యేసు నామున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు వారు తన 3.5 సంవత్సరంలో అనేక ప్రయాణాలు చేశాడు సువార్త నిమిత్తం. ఆఖరి ప్రయాణం గొల్గోతా కొండ నుండి ఆయన పరమ కనాను చేరుట. ఈ పరమ కనాను చేరుటకు శిలువ మీద పలికినటువంటి ఏడు మాటలు ఏడు మెట్లుగా మనం భావించవలెను. మొదటి మెట్టు క్షమాపణ అనేటువంటి మెట్టు, రెండో మెట్టు రక్షణ అనేటువంటి మెట్టు, మూడవ మెట్టు ప్రేమ అనేటువంటి మెట్టు, నాలుగవ మెట్టు సహవాసం అనేటువంటి మెట్టు, ఐదవ మెట్టు ఆత్మీయ దప్పి అనేటువంటి మెట్టు, ఆరవ మెట్టు సమాప్తము అనేటువంటి మెట్టు, ఏడవ మెట్టు సమర్పణ అనేటువంటి మెట్టు. మరొకసారి ఈ మెట్ల గురించి మాత్రమే కాకుండా ఈ ఏడు మాటలు యేసుక్రీస్తు యొక్క చివరి మాటల యొక్క స్వరాన్ని కూడా మనం గమనించవలసినటువంటి వారమై ఉంటున్నాం. మొదటి మాట యొక్క స్వరము క్షమాపణ స్వరము, రెండవ మాట యొక్క స్వరము రక్షణ స్వరము, మూడవ మాట యొక్క స్వరము ప్రేమ యొక్క స్వరము, నాలుగవ మాట యొక్క స్వరము సహవాసము అనేటువంటి స్వరము, ఐదవది మాట ఆత్మీయ దప్పి అనేటువంటి స్వరము, ఆరవ మాట సమాప్తము అనేటువంటి స్వరము, ఏడవ మాట సమర్పణ అనేటువంటి స్వరము. ఈ చివరి స్వరములు కూడా క్రీస్తు సప్త స్వరాలు మనం విని మనం ఆయన కొరకు స్వరమునకు విధేయత కలిగి జీవించవాలని ప్రభు కోరుతున్నాడు. దేవుని ప్రేమయు మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలము తోడుండుగాక. ఆమేన్.